వాళ్ళు అక్కడ కుర్చీలు ఎత్తి కొట్టుకుంటుంటే అది మన మీద ఒకటి పడింది అనుకోండి. అందువల్ల సభల్లో ఇంత మంచి సభలు ఉన్నాయి కనుక వీటి వల్ల మాకేమీ కష్టం లేకుండా సభాభ్య నమః. తర్వాత సభాపతిభ్య. ఇంతే కాదు, సభలంటే ఇప్పుడు రంగస్థలాలు కూడా. ఇప్పుడు ఒక నటుడు ఉంటాడు, ఆయన వైభవం ఎక్కడ? రంగస్థలం మీద. రంగస్థలంకి వచ్చి చెలియో చడకు ఆడికి పోయిన తర్వాత ఆయనకి చెమటలు పోసే ఇది ఇది జరగకుండా ఉండాలనుకోండి, ఇదిగో ఇది సభాభ్య. అర్థమవుతుంది. ఇప్పుడు చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు నాకంటే బాగా తెలిసిన వాడు కూడా మీలో కూడా ఉండొచ్చు కొందరు. కాకపోతే మీకు సిగ్గు ఎక్కువ, నేను సిగ్గులేనండి కాదు. కాబట్టి ఏముంది, తెలిసింది చెప్తున్నాం కదా, దానికి సిగ్గేముంది అని నేను చెప్తుంటా. మీరు కొందరు చూడండి ఇక్కడికి వచ్చి మాట్లాడమంటే నేను ఒరే ఇంతకుముందు బాగున్నావు కదా, ఏంటి స్థావరమా జంగమా ఏంది ఇది అని తీరా వచ్చిన తర్వాత ఎన్ని వంపులో ఎన్ని సొంపులో. ఆత్మమందులారా, ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే ఇప్పుడు మాట్లాడుతూ ఉండరు చూడండి, టీవీల్లో ఎలక్షన్లు వచ్చాయి, ఒక్కటి అర్థం కావడం లేదు. ప్రయత్నం చేస్తే కూడా నాకు ఎవరేం మాట్లాడుతుంటారో అర్థం కావడం లేదు. అర్థమైంది అదేనమాట. ముఖ్యంగా మన శృతి మందిరంలో మన స్వామీజీ మనము, ఎందుకంటే శృతి మందిరం ఏంటయ్యా నువ్వు చెప్పేది, ఈ లోపల ఎనకోడ, ఇదొక భయం అదొక భయం. సభాభ్య సభాపతిభ్య. కాబట్టి సభలో స్వామీజీ కూర్చోవాలని ఆయన చూసి భయం, వీళ్ళందరూ ఏమన్నా ఎవరు నవ్వినా కూడా తనను చూసి నవ్వినట్టే ఉంటది. సభాభ్య. కాబట్టి ఈ సభల్లో ఈ రంగస్థలాల్లో ఏ భయం అయితే ఉంటుందో అది లేకుండా ఉండాలి. కాబట్టి వేదికల మీద ఒక్కటే మాట చెప్పాలంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఉండాలి, అదే ఇంకేమి లేదు. వేదిక మీద ఏ భయం లేకుండా ఉండాలి కనుక అయ్యా ఆ సభలో అధ్యక్షుడు ఎవరైతే ఉండారో అంత పెద్ద ఆయన ఉంటే నేను ఎట్లా మాట్లాడేది, అందువల్ల ఉన్నది కూడా రాదు.
అందువల్ల ఇప్పుడు వాళ్ళ మీద భయం ఉందనుకోండి, ఆయన పెద్ద ఆయన కూర్చున్నాడు, ఆయన ముందు నేను ఎట్లా మాట్లాడేది అని అనుకున్నాడు. వచ్చాడు అనుకోండి మాట్లాడమంటే, అప్పుడు అసలు ఏం మాట్లాడాలో తెలియడం లేదు, ఇక దిగు, ఏం మాట్లాడాలో తెలియడం లేదు అంటాడు. చాలా మందిని చూడండి మీరు, ఈ మాట అనేటువంటి వాడు ఈ మంత్రం చెప్పాలి. కాబట్టి నమ సభాభ్యశ్చ సభాపతిభ్యశ్చ ఓం నమః. లాస్ట్ నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ ఓం నమః. గుర్రాల రూపంలో శోభించేటువంటి వాడికి నమస్కారం. ఆ గుర్రాలని తోలేటువంటి అశ్వపతులు ఎవరైతే ఉండరు రైడర్స్, వాళ్ళ రూపంలో శోభించేటువంటి వాడికి నమస్కారం. అంటే గుర్రాలు అంటే అశ్వములు అంటే ఆకాశంలో తిరిగేవి అని అర్థం, ఒక అర్థం. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక గేదె మీద ఎక్కి పోతా ఉంటాం అనుకోండి, గేదెని ఎగరమనండి ఇట్లా ఎంతకాలం పోయినా కూడా మనల్ని నిమ్మలంగా గేదె ప్రశాంతంగా మనం ఎట్లా ఉన్నామో ఎంతకాలం నడిచినా ఎక్కడ ఉన్నాం అక్కడమే అట్లా అది కూడా. అందుకని గుర్ర పందాలు ఉండయి కానీ గేదె పందాలు ఎక్కడ లేవు. ఎందుకంటే గుర్రం లగిత అట్లా ఆకాశంలో ఎగురుతుంది. అందుకని అశ్వ సప్తాశ్వరథమారూఢం. కాబట్టి 7 అశ్వాలను పెట్టుకొని సూర్యుడు ఆకాశంలో వస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆకాశ గమనం అవి. సరేనా? ఇప్పుడు ఈవెన్ హార్స్ రేస్ చూస్తే కూడాను అవి ఎగురుతూ పెద్ద పెద్ద మధ్యలో కట్టేసి ఉంటారు. అవి ఎట్లా ఎగురుతాయో తెలియదు, ఎట్లా దుముకుతాయో తెలియదు, వాటినంతా దాటిపోతా ఉంటాయి. అర్థమవుతుందా? బ్యారికేడ్స్ కట్టేసి ఎగిరిపోతా ఉంటాయి అట్లా. అందుకని వాటికి అశ్వాన్ని, మనకు అశ్వాన్ని చూస్తే భయమా, అశ్వం మీద ఉండేవాడిని చూస్తే భయమా? అశ్వాన్ని చూస్తే భయం లేదు, ఆ నడిపేవాడిని చూస్తేనే భయం. కాబట్టి ఆ రోజుల్లో రథ గజ తురగ పదాదులని, కాబట్టి తురగ ఆ అశ్వాల మీదకు వస్తుంటారు. కాబట్టి ఆ అశ్వపతి దాన్ని నడిపేవాడు ఎట్లయితే ఉండాడో వాడు మన వైపు నడిపాడు అనుకోండి, భయంకరంగా ఉంటుంది. కాబట్టి కర్మ ఫలితాలని ఆ విధంగా ఎగిరొచ్చేటువంటి కర్మ ఫలితాలు సడన్ గా వస్తాయి. మనం అంటుంటాం, నిన్న బాగున్నాడండి, నిన్నండి పాపం ఒక్క రోజులో జీవితం అంతా మారిపోయిందండి, ఒక్క రోజులో మారిపోయిందండి. నిన్న ఎంత ఆస్తిపరుడండి, ఈరోజు బిచ్చగాడైపోయాడండి. ఎందుకో తెలుసా? అశ్వంలాగా ఎగురొస్తా ఉంది, అది అశ్వంలాగా ఎగురొస్తూ ఉంది. కాబట్టి ఆ విధంగా వచ్చేటువంటి కర్మఫలానికి భయపడి నమస్కరిస్తూ ఉన్నాం. అది దానంతట అది రాలేదు, కర్మఫలం ఎవరిస్తూ ఉంటే వస్తుంది. అదిగో సంధించేస్తా ఉన్నాడు కర్మఫల ప్రదాత. కాబట్టి ఆయనకి కూడాను రౌతు రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. ఇది అశ్వదళం. ఇంకా కూడా ఏంటంటే చివరికి వచ్చేసిన లాస్ట్ అయిపోయింది కనుక ఇది ఇవన్నీ నేను ప్రార్థన చేశాను, ఇన్ని భయాలు, భయ కారణాలు, దుఃఖాలు, దుఃఖ కారణాలు ఉన్నాయి, వీటిని ద్రవింపజేసేటువంటి వాడు రుద్రుడు. దుఃఖం దుఃఖ హేతుర్వా తత్ ద్రావయతి ఇది రుద్రహ. కాబట్టి ఈ రుద్రుని యొక్క నమ్మకాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం. దుఃఖాన్ని, దుఃఖ కారణాన్ని సమూలంగా నశింపజేసేవాడు గనక చివరికి వచ్చేసాం కదా ఈ అనువాకంలో. అందుకని నమస్కరిస్తూ ఎవరికి నమస్కరిస్తున్నామో తెలుసా? ఈ అశ్వాలకు సంబంధించి అశ్వస్థనికులు అనేది ఒకటి ఉంది. అశ్వస్థనికులు అంటే మొన్న మీకు అశ్వత్థం చెప్పినప్పుడు ఒక ఇది చెప్పాను. స్వ అంటే రేపు, శ్వద్ధం అంటే రేపు ఉండనది, ఉండునది, అశ్వత్థం అంటే రేపు ఉండనది. కాబట్టి అశ్వ అంటే శ్వ అంటే రేపు, అశ్వ అంటే నా, అంతే, నెగటివ్ కదా. కాబట్టి రేపటికి నిలువ ఉండేటువంటి చూడండి, దీనికి ఇది అందమైనటువంటి పదం శాస్త్రంలో. రేపటికి ఉండేటువంటి ధనాన్ని లేకుండా ఉండేటువంటి వాడిని అశ్వస్థనికులు అంటారు. శ్వ అంటే రేపు, అశ్వ అంటే రేపు లేకుండా ఉండడం. అంటే ఈ రోజుది ఈ రోజుకే గాని రేపు ఎట్లా నడుస్తుంది అనే ఆలోచన లేనిటువంటి వాణ్ణి అశ్వస్థనికుడు అంటారు. ఆ అశ్వస్థనికుడు ఎవరంటే ఋషి, సాధువు అని అర్థం. సాధు. కాబట్టి సాధువులు రేపు మా జీవితం ఏమిటని ఆలోచన చేయరు. మనం గృహస్థులు ఆలోచిస్తూ ఉంటాం, ఎందుకని రేపు పెద్ద అబ్బాయికి పెళ్లి ఎట్లా చేయాలా, చిన్న అమ్మాయిని ఎట్లా చదివించాలి, ఇవన్నీ. ఆయనకి చిన్న అమ్మాయి లేదు, పెద్ద అబ్బాయి లేదు, సరేనా? అంత పరమేశ్వరుడు చూసుకుంటున్నాడు నమ్మకం. నిత్యతృప్త నిరాశ్రయ, ఇంకొక దాని మీద ఆశ్రయించుకుని ఉండేవాడు కాదు. ఎందుకని పరమాత్మనే ఆశ్రయించుకున్నాడు గనక, పరమేశ్వరుడి మీద ఆయన మనసు లగ్నమైంది గనక అశ్వస్థనికుడు. శ్వ రేపు, రేపటికి నాకు ధనం కావాలి అనేది లేనివాడు గనక అశ్వ, రేపటికి కావలసినటువంటి ధనం అవసరం లేదు తనకి. ఎందుకని ఈ రోజు నేను నడుస్తూ ఉంది, ఎందుకో తెలుసా? నిన్న కూడా నడిచింది.
మొన్న కూడా నడిచింది, చిన్నప్పటి నుంచి నడిచింది. కాబట్టి రేపు నేను తినడానికి నాకు అన్నం కావాలి, కాబట్టి ధనం ఉండాలి. మరి నిన్న నడిచిందా లేదయ్యా? నడిచింది. మొన్న నడిచిందా లేదా? మరి రేపెందుకు నడవదు? ఈ రోజు నడుస్తుంది కదా, రేపు కూడా నడుస్తుంది. ఎందుకని? నారు పోసిన వాడు పోయొచ్చు, పోయి పోవచ్చు, కానీ మూతి పెట్టిన వాడు మేత పెడతాడు. నారు పోసినవాడు నీరు పోయకుండా పోవచ్చు. ఒక్కోసారి మనం నారు పోసేసి 3 నెలలు కలకత్తా పోయేస్తే అది పోవచ్చు. కానీ మూతి పెట్టినోడు మాత్రం మేత పెడతాడు. లేకపోతే ఈ మూతి అనవసరం. దేనికి ఇది మూతి? కోతికి ఉంది, నాకు ఉంది, దేనికి మూతి? ఇట్లాగే ఉండొచ్చు, ఈ పక్క చంప ఉన్నట్టు ఉండొచ్చు. ఇది మూతి పెట్టాడు తెరవడానికి. ఎందుకు తెరిచేది? తినడానికి. తినేది లేనప్పుడు మూతి ఎందుకు? మూతి ఉంది కనుక తినేది ఉంది. ఎక్కడుంది? నీకు అనవసరం వస్తుంది. అశోకవంత, చూసావా? ఆ దాని విషయంలో శోకం లేనటువంటి వాడు. భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంతకర్త అశోకవంత. కాబట్టి భిక్షం ఏది లభ్యం అవుతుందో పరమాత్మ పెట్టేది మనకు భిక్షం, ప్రసాదం, అది అర్ధ నీకు లభ్యం అవుద్ది. మూలం తరోహ కేవలం ఆశ్రయంత. చెట్టు కింద కూర్చొని ఉంటాడు సన్యాసి. ఏమి ధైర్యం! మనకు అన్నీ ఉన్నా ఇప్పుడు ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎఫ్డీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరికి చెప్పకపోయినా మనకు తెలుసు అన్నీ. అవి ఉన్నా కూడా ఎట్లుంటుందో ఏమో, ఎట్లుంటుందో ఏమో అని సన్యాసి అన్నీ వదిలి వచ్చేస్తాడు, ఎవ్వేం ఉండదు. కానీ అందరికన్నా బాగుంటాడు. ఏంటిది? ఎందుకో తెలుసా? అసలు వాడు చూసుకుంటాడు. వచ్చేటప్పుడే ఆ నిర్ణయంతో వచ్చేస్తాడు. ఏమన్నా అయిపోని, ఏమన్నా అయిపోని, నీకు వదిలేస్తున్నా నీ దేహాన్ని, ఇది ఆహారం లేకుండా నశించిపోని కూడా గాక. ఇది సన్యాసికి మొదట వచ్చినటువంటి భావన. అలా వస్తాడు కనుక వెంటనే భగవంతుడు ఏం చేస్తాడు? అయం మదీయ, వీడు నావాడు, వీడు నేను రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు? సమస్తం ఇస్తాడు. కాబట్టి అటువంటి వాళ్ళు గనక అశ్వస్థనికులని పేరు వాళ్ళకి. ఎవరికి? సాధువులకి, ఋషులకి. కాబట్టి అశ్వపతి, అశ్వస్థనికుడు, అటువంటి సాధువులకు కూడా మేము నమస్కరిస్తూ ఉన్నాం. ఎందుకో తెలుసా? సాధు హృదయంలో ఉండేవాడు పరమేశ్వరుడే గనక, సర్వేశ్వరుడే గనక.
తస్మిన్ తజ్జనే భేద అభావాత్. కాబట్టి భగవంతుడికి భగవద్భక్తులకి తేడా లేదు గనక భగవద్భక్తుల యొక్క వాళ్ళని ఆశ్రయించే భగవంతుని మనం పట్టుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా వాళ్ళ నుంచే మనకు అందుతూ ఉన్నాయి. ఇంత జ్ఞానం మనం సాధువుల నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆ సాధువుల హృదయంలో ఉండేటువంటి వాడు పరమాత్మ. ఆయన యొక్క దివ్య వైభవమే ఎట్లాగైతే సూర్యుడిలో వెలుగులాగా ఉందో వీళ్ళల్లో జ్ఞానంలాగా ఉంది. కాబట్టి వీళ్ళకి నమస్కరించినా కూడాను పరమేశ్వరుడికి నమస్కరించినట్లే అని చివరగా గురువులకు నమస్కరిస్తూ సెలవు తీసుకోవడం అనేటువంటి జరుగుతోంది. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఈ మూడవ అనువాకం, దీని ఫలితం శత్రు భయం లేదు, మృత్యు భయం లేదు, పొరుగు దేశాల యొక్క భయం లేదు, అంటు రోగాల యొక్క బాధ ఉండదు. అంటు రోగాలంటే మనుషుల నుంచి రావచ్చు, చెట్ల నుంచి రావచ్చు, జంతువుల నుంచి రావచ్చు, కోళ్ల నుంచి రావచ్చు, పక్షుల నుంచి. కాబట్టి ఇటువంటి ఏవి కూడా అంటు రోగాలు ఉండేందుకు అవకాశం లేదు. కాబట్టి సర్వ భయాలు, సర్వ రోగ భయాలు వీటిని సంపూర్ణంగా నివారించేటువంటి శక్తి ఈ మూడవ అనువాకం మనకి ఇస్తుంది అనేది ఫలం. దీనికి ఫలం ఫలశ్రుతి. పాపులెవ్వరు ఉండేది పాపమేలే శివా. పాపులెవ్వరు ఉన్నది పాపమేలే శివా శివా శివా. ఆ పాపులెవ్వరు ఉండేది పాపమేలే. పాపముడిగిన అందరూ నీ పాపలేలే. అర్థమైంది? పాపులెవ్వరు ఉండేది పాపమేలే. పాపముడిగిన అందరూ నీ పాపలేలే. పాపనాశక పరుగున రావదేలా.
నీ అడుగుల కడ పడి ఉంటి నీలకంఠ శివ శివ శివ, నీ అడుగుల కడ పడి ఉంటి నీలకంఠ. ॐ स्वस्ति प्रजाभ्यः పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని. దేశోऽయं क्षोभरहितः, బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ॐ పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ॐ శాంతి శాంతి శాంతి.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.